అమ్మో అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో ఉన్న ఈ ముసలమ్మ తల్లి చాలా పవర్ఫుల్ దేవతనే ఉన్నట్టుంది కదా నెల కింద ఈ గుళ్ళే హుండిని దోసుకపోయిన నలుగురు దొంగలకు బుద్దొచ్చేటట్టు చేసిందట ఇక జూడు చీకట్లు వచ్చి ఎట్లయితే ఎత్తపోయారో మళ్ళా అట్టనే కొట్టేసిన సొమ్మంత కట్టి గుడి కాంపౌండ్ లోపల పెట్టి చీకట్లు కలిసిపోయేటట్టు చేసింది ఇక ఇదే ఆ మూట తిల్లారనాక గుడి దర్వంగానే ఎదురుగా మూట కనబడ్డదట గారికి వెంటనే గుడి ధర్మకర్తకు పోలీసు వాళ్ళకి ముచ్చట చెప్తే అందరు కలిసి మూట ఇప్పి పైసలన్నీ కింద ఓసి లెక్కేసిర్రు మొత్తం లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు ఉన్నాయట అయితే మూటతో పాటు దొంగలు రాసిన ఈ సిట్టి కూడా ఉందట అలా ఇక చూడు ఏం రాసిర్రో అన్ని తప్పులు తప్పులే రాసిర్రు మేము జర సరి చేసి చదువుతాము ఇను తప్పైపై తప్పై అమ్మా అంటే తప్పైందమ్మా అన్నట్టు మేము నలుగురు దొంగతనం సెషన్ అంటే చేసినాం అన్నట్టు ఇక దొంగతనం వలన కొడుకు సీరియస్ హిందీ కుంది అంటే దొంగతనం చేసినందుకు నా కొడుకు సీరియస్ అయింది నాన్నే క్షమించండా అమ్మా ఈ డబ్బులు కొద్దిగా వాడుకున్నాను నా కొడుకు హజిటల్ కర్ చాలుకు నన్ను క్షమించండం ఆం పాపం చిన్నప్పుడు సక్కగా చదువుకున్నట్టు దొంగలేవలోకని అమ్మ నీ సొమ్ము కొట్టేసినందుకు మా పిల్లల పానం బాగలేదు అంత సీరియస్ ఉంది అందుకే కొట్టేసిన సొమ్ములకి వెళ్ళి కొంత దావుకానకు వాడుకున్నాము మమ్మల్ని క్షమించమని లెటర్ రాసిపెట్టిపోయారట